ప్రాణం పోయినా ఉదయం లేవగానే ఈ నాలుగు పనులను అస్సలు చెయ్యకండి. పరమ దరిద్రం, అప్పుల పాలైపోతారు. మనం నిద్రలేచిన రోజు బాగా ప్రారంభమైతే అన్ని పనులు విజయవంతం అవుతాయని మన గ్రంథాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ ఉదయం చాలాసార్లు ప్రజలు తెలిసి లేదా తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు. అది వారి పని మరియు ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది. ఉదయం నిద్రలేచిన తర్వాత అసలు చేయకూడని పనులేమిటి అనేది మన గ్రంథాల్లో ప్రస్తావించబడింది. ఆ పనుల గురించి వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఒకసారి లక్ష్మీమాత శ్రీహరిని, ఓ ప్రభు, నా మనసుని కొన్ని సందేహాలున్నాయి, దయచేసి వాటిని నివృత్తి చేయండి అని అడిగింది. అప్పుడు శ్రీహరి, దేవి, నీ మనసులో ఉన్న సందేహాలని నిస్సంకోచంగా అడుగు అన్నాడు. ప్రభు, ఒక వ్యక్తి జీవితం మొత్తం ఎందుకు పేదవాడిగా ఉంటాడు? అలాగే కొంతమంది వ్యక్తులు పేదరికం నుండి బయటపడి చాలా త్వరగా ధనవంతులుగా అవుతున్నారు. దీని వెనక ఉన్న రహస్యం ఏమిటి అని లక్ష్మీమాత శ్రీహరిని అడిగింది. అప్పుడు శ్రీహరి ఇలా అంటాడు, దేవి, నువ్వు లోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగావు. దేవి, ఒక వ్యక్తి జీవితాంతం పేదవాడిగా ఉండటానికి నాలుగు కారణాలు ఉన్నాయి. ఎవరైతే ఈ నాలుగు అలవాట్లను మెరుగుపరుచుకుంటారో వారిని జీవితంలో ధనవంతుడు కాకుండా ఎవరు ఆపలేరు అని. దేవి, వాటి గురించి ఇప్పుడు నీకు వివరంగా ఒక కథ ద్వారా చెబుతాను. అయితే ఈ కథను పూర్తిగా వినాల్సి ఉంటుంది, లేదంటే మహాపాపం తగులుతుంది. కాబట్టి నువ్వు పూర్తిగా వినటానికి సిద్ధంగా ఉంటేనే నేను ఈ కథను చెప్పటానికి ప్రారంభిస్తాను అని శ్రీహరి అంటాడు. ప్రభు, నేను ఈ కథను చివరి వరకు పూర్తి శ్రద్ధతో వింటాను అని లక్ష్మీమాత అంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కథను చివరి వరకు పూర్తి శ్రద్ధగా వినండి. పూర్వం ఒక అడవిలో సాధు మహారాజు ఆశ్రమం ఉండేది. ఆయన ఎంతో జ్ఞానవంతుడు మరియు తపోశక్తి సంపన్నుడు. దూర ప్రాంతాల నుండి ప్రజలు ఆయన వద్దకు వచ్చేవారు. ఆ ఆశ్రమానికి దగ్గరలో ఒక పేద రైతు తన భార్య పిల్లలతో నివసిస్తూ ఉన్నాడు. ఆ రైతు జీవితం కష్టాలతో నిండి ఉంది. అతనికి వ్యవసాయం చేయటానికి చాలా తక్కువ భూమి ఉంది. ఆ భూమిలో కూడా రాళ్ళు మరియు ముళ్ళ పొదలతో ఉంది. ఆ భూమిలో వ్యవసాయం చేయటం అంత సులభం కాదు. అంతేకాకుండా ఆ రైతు ఉదయం ఆలస్యంగా నిద్రలేచి తన రోజుని ఎటువంటి ప్రణాళిక లేకుండా ప్రారంభించేవాడు. అతను తరచుగా సోమరితనం కారణంగా తన పనిని వాయిదా వేసేవాడు.
ఆ కారణంగా అతను వ్యవసాయంలో నష్టపోయేవాడు. దానివల్ల తన కుటుంబానికి తగినంత ఆహారం, ఆదాయము సరిపోయేవి కాదు. తన భార్య కష్టపడి పనిచేసే ఓపిక గల మనిషి. తను ఉదయాన్నే నిద్రలేచి ఇంటి పనులన్నీ చక్కగా చేసి పిల్లలకు వంట చేసి బడికి పంపించేది. ఆ రైతు భార్య తన భర్త జీవితంలో మార్పు తీసుకురావాలని కోరుకునేది. ఆ రైతు ఒక గుడిసెలో ఉండేవాడు. వర్షాకాలం వస్తే చాలు ఇల్లంతా నీళ్లతో నిండిపోయేది. తన పిల్లల బాధ చూసి తను ఎంతగానో కృంగిపోయేవాడు. కూతురు బాగా చదివేది. కానీ పై చదువులకు ఆ రైతు దగ్గర డబ్బులు లేవు. ప్రతిరోజు మంచి ఆహారం తీసుకోకపోవడంతో తరచూ ఆ పిల్లలు అనారోగ్యాల బారిన పడేవారు. ఆ రైతును ఆ స్థితిలో చూసి కొంతమంది గ్రామస్తులు ధైర్యం చెప్పేవారు. మరికొంతమంది ఇదంతా అతని సోమరితనం వల్లనే అని తిట్టేవారు. ఆ రైతు చాలా నిరాశ చెందాడు. నిస్సహాయంగా ప్రతి రాత్రి అతను తన జీవితం ఎప్పుడు మారుతుందో అని ఆలోచిస్తూ నిద్రపోయేవాడు. కానీ మరుసటి రోజు ఉదయం అతను మళ్ళీ అదే దినచర్యను అనుసరించేవాడు. ఒకరోజు ఆ సాధు మహారాజు గురించి ఆ రైతు భార్యకు తెలిసింది. ఆమె తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి, ప్రజల సమస్యలను ఒక సాధు మహారాజు పరిష్కరిస్తున్నాడంట. మీరు కూడా ఆయన దగ్గరకు వెళ్ళండి, మన సమస్యలకు ఏదైనా పరిష్కారం చెప్పవచ్చు అని భార్య చెప్పింది. కానీ ఆ రైతు సాధువు దగ్గరికి వెళ్ళడానికి కూడా వాయిదా వేస్తూ వచ్చాడు. చివరికి భార్య బలవంతం పెట్టడంతో సాధు మహారాజు ఆశ్రమానికి వెళ్ళాడు ఆ రైతు. సాధు మహారాజు వద్దకు చేరుకొని ఆయన పాదాలకు నమస్కరించి తన పేదరికం మరియు సమస్యల గురించి చెప్పాడు. స్వామి, నేను పగలు రాత్రి కష్టపడి పనిచేస్తాను. కానీ ఇప్పటికీ నేను జీవితంలో కష్టాలను ఎదుర్కొనవలసి వస్తుంది. నాకు ఆనందం దొరకటం లేదు. దయచేసి నాకు మార్గనిర్దేశం చేయండి అని అన్నాడు. అప్పుడు సాధు మహారాజు ఈ రైతును చూసి నవ్వుతూ ఇలా అన్నాడు, నాయనా, పేదరికం అంటే కేవలం డబ్బు లేకపోవడం కాదు, నీ మానసిక స్థితి మరియు అలవాట్లు బాగా లేకపోవటం. మీకు కావాలంటే నాలుగు అలవాట్ల గురించి నీకు నేను చెప్పగలను. నువ్వు వాటిని అర్థం చేసుకొని పాటిస్తే అవి మీ జీవితంలో మిమ్మల్ని ధనవంతుడిగా చేస్తాయి అన్నాడు. అప్పుడు రైతు సాధు మహారాజుతో, దయచేసి ఆ నాలుగు అలవాట్ల గురించి నాకు చెప్పండి అని అడుగుతాడు.
అప్పుడు సాధు మహారాజు సరే అయితే విను అని అంటాడు. ఒక వ్యక్తి ఉదయం లేచి సోమరితనంగా ఉండి తన రోజుని సరిగ్గా ప్రారంభించకపోతే అతని జీవితం ఎల్లప్పుడూ వ్యర్థమే. నేను ఒక చిన్న కథ ద్వారా నీకు చెబుతాను విను. చాలా కాలం క్రితం ఒక రాజు తన రాజ్యంలో సోమరితనంగా ఉండే రైతులను శిక్షించేవాడు. ఆ రాజు ఒకరోజు సోమరితనంగా ఉండటం వలన వాళ్ళు ఏం కోల్పోతున్నారు అని ప్రజలందరికీ తెలియచేయాలి అని అనుకున్నాడు. ముందుగా ఎవరు రాజభవనం వద్దకు వస్తే వారికి వజ్రాలు, నాణేలు దొరుకుతాయని ప్రకటించాడు. కానీ చాలామంది రైతులు సోమరితనం కారణంగా ఆలస్యంగా వచ్చారు. వారు అక్కడికి చేరుకునే లోపునే నిధి అప్పటికే అక్కడి నుంచి తీసివేయబడింది. కానీ ఒక పేద రైతు మాత్రం ఎప్పుడు ఉదయాన్నే లేచి ముందుగా చేరుకొని రాజు నుండి ఆ బహుమతిని అందుకునేవాడు. సోమరితనం ఉన్నవాడు తన జీవితంలోని ముఖ్యమైన అవకాశాలను కోల్పోతాడని రాజు రైతులందరికీ కూడా చెప్పాడు. సమయానికి నిద్రలేచి పని ప్రారంభించటమే విజయానికి కీలకం అన్నాడు సాధువు. అది విన్న ఆ రైతు తల వంచి తాను కూడా ఉదయం ఆలస్యంగా మేలుకుంటానని, ఆ రోజంతా నీరసంగా ఉంటానని అంగీకరించాడు. అప్పుడు సాధు మహారాజు అతనికి ఉదయాన్నే నిద్రలేచి ఆ రోజును ప్రారంభించమని సలహా ఇచ్చాడు. నాయన, రెండవ అలవాటు ఏమిటి అంటే ప్రతికూల ఆలోచన. ఒక వ్యక్తి ఉదయం నిద్రలేచిన వెంటనే ఆందోళన కలిగించే ఆలోచనలను చేసే అతని మనసులో భయం మరియు అసంతృప్తి ఉంటుంది. అప్పుడు అతని శక్తి మొత్తం నాశనం అవుతుంది. నాయన, ఒకసారి ఒక వ్యాపార వ్యక్తి తన సమస్యను మా గురువు గారితో చెప్పుకున్నాడు. స్వామి, మా వ్యాపారం ప్రతిరోజు క్షీణిస్తుంది. నాకు అర్థం కావటం లేదు, ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావటం లేదని చెప్పుకున్నాడు. అప్పుడు మా గురువుగారు ప్రతిరోజు ఉదయం తన ఆలోచనలను గమనించమని చెప్పాడు. అతను ఒకరోజు వ్యాపారవేత్తకు ఫోన్ చేసి తెల్లవారకముందే మీరు ఏమి ఆలోచిస్తున్నారని అడిగాడు. దానికి ఆ వ్యాపారవేత్త, ఈరోజు కూడా నష్టం జరుగుతుందని నేను అనుకుంటున్నా, కాబట్టి ఉదయాన్నే నెగటివ్ ఆలోచనలను చెయ్యకూడదు. ఆ రోజు కలిసిరాదు, ఏ పని జరగదు అని ఉదయాన్నే ఆలోచించకూడదు. ఆ జరగదు అలాంటి నెగటివ్ ఆలోచన వలన రోజంతా నెగటివ్గా అస్తవ్యస్తంగా ఉంటుంది. అలాగే సాధు మహారాజు ఇంకా ఇలా అన్నాడు. మూడవ అలవాటు ఏమిటి అంటే క్రమశిక్షణ లేకపోవటం. ఒక వ్యక్తి తన సమయంలో క్రమశిక్షణను పాటించకపోతే తన పని ఫలితాన్ని ఎప్పటికీ పొందలేడు అని చెప్పి సాధు మహారాజు మరొక కథ చెప్పాడు. ఒక యువ శిష్యుడు తన గురూజీని నేను నా జీవితంలో ఎలా విజయం సాధించగలని అడిగాడు.
గురువుగారు ఇలా జవాబిచ్చారు. ప్రతి ఉదయం సూర్యోదయానికంటే ముందే మేల్కొని ధ్యానం చేసి మీ రోజును ప్లాన్ చేసుకోండి అని చెప్పాడు. అప్పుడు మొదట్లో కొన్ని రోజుల పాటు స్వామీజీ చెప్పినట్టుగానే చేశాడు. కానీ తర్వాత సోమరితనం కారణంగా అతను క్రమశిక్షణను విడిచిపెట్టాడు. అప్పుడు గురువు శిష్యుడిని పిలిచి విజయం కేవలం కష్టపడి పనిచేయడం వల్ల మాత్రమే రాదని, నిబద్ధత మరియు క్రమశిక్షణ నుండి కూడా వస్తుందని వివరించాడు. మీరు మీ సమయాన్ని గౌరవించకపోతే కాలం కూడా మిమ్మల్ని గౌరవించదు, ఊహించని కష్టాలను అనుభవించేలాగా చేస్తుంది. ఆ శిష్యుడు తన గురువుకి విధేయత చూపి తన జీవితాన్ని క్రమశిక్షణతో వ్యవస్థీకరించుకున్నాడు. క్రమంగా అతను తన కష్టాన్ని, లక్ష్యాలు అన్నింటినీ కూడా సాధించాడు. తన దినచర్య అస్తవ్యస్తంగా ఉందని మరియు తన పనిలో నిర్లక్ష్యంగా ఉన్నానని గ్రహించాడు. క్రమశిక్షణను పాటిస్తారని సాధు మహారాజుకు వాగ్దానం చేశాడు. మహారాజు నాలుగవ అలవాటు గురించి ఇలా చెప్పాడు. మీరు ప్రతిరోజు ఏదైనా కొత్తగా ప్రారంభించి దాన్ని పూర్తి చేయకపోతే మీ జీవితం ఎల్లప్పుడూ అసంపూర్ణంగా ఉంటుంది. దీనిని బాగా అర్థం చేసుకోవటానికి అతను మరొక కథ చెప్పాడు. ఒక వ్యక్తి తన గ్రామంలో ఒక అందమైన తోటను నాటాలని కలలు కన్నాడు. అతను చాలా చెట్లను నాటాడు, కానీ అతను వాటిని పట్టించుకోలేదు. అతను ప్రతిరోజు ఒక కొత్త మొక్కను నాటాడు, కానీ పాత మొక్కలకు నీరు పెట్టడం మర్చిపోయాడు. కొన్ని రోజులకు ఆ మొక్కలన్నీ కూడా ఎండిపోయాయి. అప్పుడు అతను ఒకరోజు సాధు మహారాజు దగ్గరికి వెళ్ళి, నేను ప్రతిరోజు ఒక కొత్త మొక్కను నాటాను, కానీ నేను ఎందుకు విజయం సాధించలేదు అని అడుగుతాడు. మహారాజు దానికి సమాధానంగా ఇలా చెప్పాడు. అస్థిరతో జీవితాన్ని గడిపే వ్యక్తి తన లక్ష్యాన్ని ఎప్పటికీ చేరుకోలేడని అన్నారు. మీ కలలను నెరవేర్చుకోవటానికి స్థిరత్వం మరియు దృష్టి అవసరం. ఆ రైతు కూడా చాలా పనులు ప్రారంభించేవాడు, కానీ వాటిని ఎప్పటికీ పూర్తి చేసేవాడు కాదు. ఇలా మహారాజు మాటలు ఆ రైతు జీవితంపై లోతైన ప్రభావాన్ని చూపాయి. అతను తన హృదయపు అలవాట్లను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. సాధు మహారాజుకు వాగ్దానం చేశాడు, ఈ రోజు నుంచి నా అలవాట్లను మార్చుకుంటాను అని అన్నాడు. ఆ రైతు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి పూర్తి అంకిత భావంతో తన రోజును ప్రారంభించాడు. అలాగే ధ్యానము అతనికి మానసిక ప్రశాంతతను ఇచ్చింది.
అతని ఆలోచన సానుకూలంగా మారింది. తన రంగంలో పని చేయటానికి రోజువారీ దినచర్యను ఏర్పరచుకున్నాడు. క్రమశిక్షణ ముఖ్యమని ఆ రైతు కూడా నేర్చుకున్నాడు. ఇదే అతని పురోగతికి ప్రధాన కారణమవుతుంది. ప్రతిరోజు తన పొలంలో ఎనిమిది గంటల పాటు పనిచేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ తర్వాత తన కుటుంబంతో సమయం గడపాలని ఈ విధంగా అతను నిర్ణయించుకున్నాడు. వారంలో కొత్త పంటను నాటడం లేదా తన ఇంటిని శుభ్రం చేయడం వంటి చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకున్నాడు. ప్రతిరోజు తన లక్ష్యాన్ని నెరవేర్చుకోవటంలో నిమగ్నం అయ్యాడు. క్రమంగా ఆ రైతు జీవితంలో మార్పును చూడడం ప్రారంభించాడు. అతని పంట బాగా పండటం ప్రారంభమైంది. గ్రామస్తులు అతని కృషిని ప్రశంసించడం ప్రారంభించారు. అతను తన సంపదతో తన పిల్లలను చదివించాడు. అలాగే అతను ఒక కొత్త ఇంటిని కట్టుకున్నాడు. రైతు తన బైక్ రిపేర్ చేయించుకొని తన భార్య కోసం కొత్త గ్రైండర్ని కొన్నాడు. దానితో ఆమె ఇంటి పనులన్నీ సులభతరం అయ్యాయి. రైతు జీవితం అప్పుడు పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు అతని సోమరిపోతు అని పిలిచే గ్రామస్తులు కూడా ఇప్పుడు అతన్ని ప్రశంసించడం ప్రారంభించాడు. రైతు భార్య కూడా తన భర్త కొత్త అలవాట్లను చూసి ఎంతో ఆనందపడింది. ఇప్పుడు ఆ రైతు తన కుటుంబంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాడు. సాధు మహారాజు చెప్పిన ఆ నాలుగు అలవాట్లు రైతు జీవితాన్ని పూర్తిగా నిర్దేశించాయి. అతను తన పేదరికం నుండి బయటపడడమే కాకుండా మనసు మరియు ఆత్మ నుండి కూడా బయటపడటానికి ఒక మార్గాన్ని కనుక్కున్నాడు. మనం ఉదయం పూట తెలిసి లేదా తెలియకుండానే చేసే కొన్ని పనులు మనకు ఆటంకం కలిగిస్తాయి. ఇది మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపిస్తుంది. ఉదయం నిద్రలేచిన తర్వాత అసలు చేయకూడని కొన్ని పనుల గురించి శాస్త్రాల్లో ప్రస్తావించబడ్డాయి. లేకపోతే అదృష్టానికి బదులుగా దురదృష్టం నీడలా వెంటాడుతుంది మరియు ఆనందానికి బదులుగా దుఃఖ పర్వతం వెంటాడుతూ ఉంటుంది. కుటుంబంపై చెడు ప్రభావం పడుతుంది. ఉదయం పొరపాటున కూడా చేయకూడని ఆ పనులేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం లేవగానే చాలామంది అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. ఇది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా ప్రమాదకరమైనది. చెడు సంకేతాలకు దారి తీస్తుందని చెప్పబడింది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోండి. ఆ తర్వాత దేవుడి ఫోటోలు చూడండి. ఇది చాలా శుభప్రదంగా చెప్పబడింది. ఇలా చేయడం వలన రోజు బాగా ప్రారంభం అవుతుంది.
రెండవది, ఒక వ్యక్తి యొక్క అదృష్టం మూసి ఉన్న ఇంటితో ముడిపడి ఉంటుంది. ఇంటి ముందు మూసి ఉన్న ఇల్లు రాబోయే చెడు కాలాలను సూచిస్తుంది. గ్రంథాల ప్రకారం మూసి ఉన్న ఇంటిని చూడడం వలన చెడు పరిస్థితికి దారి తీయవచ్చు. అయితే ఇది రోజులోని ప్రతి పనిలో కూడా ఆటంకం కలిగిస్తుంది మరియు చేసిన పని కూడా చెడిపోతుంది. ఇక మూడవది, ఉదయం నిద్ర లేవగానే మురికి పాత్రలను చూడటం వలన ప్రతికూల శక్తి వస్తుంది. శాస్త్రాల ప్రకారం రాత్రి వంటగది శుభ్రం చేసిన తర్వాతనే నిద్రపోవాలి. ఇంట్లో మురికి పాత్రలు ఉండటం వలన పేదరికం వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా వంటగదిలోనే ఉంటుంది. ప్రతి పూట వంటగదిలో మురికి పాత్రలు శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటిని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతుంది. అందువలన ఇంట్లో పేదరికం ఉంటుంది. వంటగదిలో మురికి పాత్రలను ఎప్పుడూ కూడా ఉంచకూడదు. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ నీడను లేదా వేరొకరి నీడను చూడడం కూడా మంచిది కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. నీడను చూడడం చెడు సంకేతకంగా పరిగణించబడుతుంది. నీడను చూడటం వలన ఒక వ్యక్తిలో ఉద్రిక్త మరియు భయం ఏర్పడుతుంది. రోజంతా పనిచేయడంలో ఇబ్బందులుంటాయి. ఏకాగ్రత దెబ్బతింటుంది. ఇక చివరిగా జంతువుల యొక్క ఫోటోలు. మీరు నిద్రలేవగానే హింసాత్మక అడవి జంతువుల ఫోటోలు చూడకూడదు. అది కూడా అశుభంగా కూడా పరిగణించబడుతుంది. కాకపోతే మీరు నిద్రలేవగానే ఆవును చూస్తే అది చాలా శుభంగా భావిస్తారు. కానీ గ్రంథాల ప్రకారం ఉదయం నిద్రలేవగానే ఏ హింసాత్మక జంతువు చిత్రాన్ని చూడకూడదు. ఇది సంబంధాలలో దూరాన్ని సృష్టిస్తుందని మరియు వివాదాలకు దారితీస్తుందని శ్రీహరి లక్ష్మీమాతకు వివరించారు. ఇది విన్న లక్ష్మీమాత ఎంతో సంతోషించి విష్ణుమూర్తికి ధన్యవాదాలు తెలుపుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.